హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. అయితే తమిళనాడులో TVK పార్టీ అధ్యక్షుడు విజయ్ గారు ఇవాళ ఒక భారీ బహిరంగ సభ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అయితే ఈ ర్యాలీకి సంబంధించి ఆ సభ జరుగుతున్న సందర్భంలో ఒకసారిగా తొక్కిసలాట జరిగి దాదాపుగా నలభై నుంచి యాభై మంది చనిపోయినట్లు వార్తలు వస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి కూడా తమిళనాడు ప్రభుత్వం ఇప్పటికే కూడా స్పందించింది. ముఖ్యమంత్రి స్టాలిన్ వెంటనే సంబంధించిన కలెక్టర్ని ఆదేశాలు ఇస్తూ వెంటనే అక్కడికి వెళ్ళి అంటే క్షతగాత్రుల్ని ఆసుపత్రికి తరలించడం, మరోవైపు మృతదేహాలన్నింటినీ కూడా బయటికి తీసుకురావడం, ప్రజలందరినీ కూడా కాపాడే ప్రయత్నం చేయండి అంటూ కూడా ఆయన ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తోంది. అయితే ఒక్కసారిగా ఈ తొక్కిసలాట ఘటనకు సంబంధించి మాత్రం ఒక పాప మిస్ అయిన నేపథ్యంలోనే, కనపడకుండా నేప కనపడకుండా ఉన్న నేపథ్యంలోనే అక్కడ వెతుకుతున్నటువంటి తరుణంలో అలజడి జరిగి ఈ రకంగా ఒక్కసారిగా తొక్కిసలాట జరిగినట్టు తెలుస్తూ ఉంది. అయితే దీనికి సంబంధించి కొన్ని పాయింట్స్ మీకు చెప్తాను. TVK పార్టీ మీటింగ్లో తొక్కిసలాట, నలభై మందికి పైగా మృతి, మృతుల్లో ఆరు మంది చిన్నారులు కూడా ఉన్నారంట. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం. తమిళనాడు కరూరులో ఈ ఘటన చోటు చేసుకోవడం జరిగింది. అస్మి అస్మిక అనే పాప తప్పిపోయిన సందర్భంలో వెతికే ప్రయత్నంలో ఈ తొక్కిసలాట జరిగినట్లు చెప్తున్నారు. విజయ్ మీటింగ్కి హాజరైన నలభై వేల మందికి పైగా కార్యకర్తలంట. సభకు నలభై వేల మందికి పైగా కూడా హాజరైనారంట. యుద్ధ ప్రాతిపదికన కొనసాగుతున్న సహాయ చర్యలు, ఘటనా స్థలానికి వెళ్లాలని అధికారులను ఆదేశించిన సీఎం స్టాలిన్. రేపు కరూరులో పర్య పర్యటించనున్న సీఎం స్టాలిన్ తిరుచి, దిండిగల్ కలెక్టర్లను వెంటనే అక్కడికి వెళ్లాలంటూ కూడా సీఎం ఆదేశాలు. ఇప్పటివరకు తీవ్ర అస్వస్థతకు గురైన పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళు నలభై ఐదు మందిని ఆసుపత్రికి తరలించడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారంట. సో దీనికి సంబంధించి అంటే పవన్ కళ్యాణ్ గారు కానీ, ప్రధానమంత్రి కానీ, వీళ్ళందరూ కూడా, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కావచ్చు, ఇట్లా దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖులందరూ కూడా అంటే వాళ్ళు సానుభూతి వ్యక్తం చేయడం జరిగింది. వెంటనే సహాయ చర్యలు కొనసాగించాలంటూ కూడా ప్రధానమంత్రి కార్యాలయం నుంచి కూడా అక్కడ ముఖ్యమంత్రి గారికి కూడా అంటే ఆదేశాలు వచ్చినట్లు తెలుస్తుంది. సో చూద్దాం, చనిపోయిన వారికి అందరికీ కూడా ప్రగాఢ సానుభూతి, అదేవిధంగానే తీవ్రంగా గాయపడిన వాళ్ళకి అందరికీ కూడా త్వరగా కోలుకోవాలని చెప్పి మనం కూడా ఆ భగవంతుని కోరుకున్నాం. ఇంత దురదృష్టకరం, ఇది ఒక దురదృష్టంగానే మనం చెప్పొచ్చు. అయితే ఇలాంటి ఘటనలు జరిగేటప్పుడు పోలీసులు లేదంటే అంటే ఎక్కువగా పోలీసులపైనే ఒత్తిడి ఉంటుంది సరే, బట్ ఆడ కారణాలు ఏది ఏమైనప్పటికీ కూడా ఇది ఒక అంటే నిర్లక్ష్యంగా, అంటే పా ఆ పార్టీకి సంబంధించి TVK పార్టీకి సంబంధించి నిర్లక్ష్యంగా జరిగిందా, లేదంటే పోలీసుల ఫెయిల్యూర్ ఉందా, ఇవన్నీ కూడా నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్లో తేలే అవకాశం అయితే చూద్దాం. మరి తీవ్రంగా గాయపడిన వాళ్ళందరూ కూడా వెంటనే కోలుకోవాలని చెప్పి మనం కూడా కోరుకుందాం.